ఈరోజు అందరు కూడా సరే ఏదో హాబీగా, ఫ్రెండ్స్తో ఎంజాయ్మెంట్గా ఇటువంటివి చేస్తూ ఉంటారు. సో దీనికి మీరు స్పెసిఫిక్ ట్రైనింగ్ అంటూ గవర్నమెంట్ ఏమన్నా ఇక్కడ ఇచ్చిందా, లేక నీ స్వతహాగా ఏమన్నా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయా ఏంటి?
స్వతహాగా నా సొంత ప్రయత్నమే సార్.
అంతేనా?
నేను మా స్నేహితుడి రాకేష్ గారి సపోర్ట్, అలాగే మా ఇంట్లో మా పేరెంట్స్, మా సిస్టర్ సపోర్ట్ వల్ల నేను ఇండియాలో ఉన్న ఎన్నో ట్రెక్కింగ్స్ చేశాను.
ఓకే.
మహారాష్ట్రలో, కర్ణాటకలో, తమిళనాడులో, హిమాచల్ ప్రదేశ్, నార్త్ ఈస్ట్ సైడ్ ఇలా కొన్ని చేయడం వల్ల నాకు సర్టిఫికేషన్ చేశాను. మళ్ళా హైదరాబాద్లో రాక్ క్లైంబింగ్ సర్టిఫికేషన్ ఉంది సార్.
ఓకే.
దాంట్లో కూడా నేను కపుల్ ఆఫ్ సర్టిఫికేషన్స్ చేశాను.
ఇది ఓకే.
ఈ సర్టిఫికేషన్స్ చేశాను సార్.
గుడ్.
సో ఇట్లా ఎన్నో సర్టిఫికేషన్స్ చేసి ప్రతి దగ్గర నేను నా ఖాజాగూడలో rock climbing, Hyderabad rock climbing school అని ఉంది.
ఓకే.
సో అక్కడ కూడా వాళ్ళు నాకు ఇచ్చారు. మళ్ళీ భువనగిరిలో మా ఫ్రెండ్ సపోర్ట్తో అక్కడ. సో ఆల్మోస్ట్ 1.5 year నుంచి ఇది చేయడం వల్ల నాకు హెల్ప్ అయింది సార్.
అక్కడ చేశారు.